రాజన్న సిరిసిల్ల జిల్లాలో యాసంగి వరి నాట్లు మొదలయ్యాయి. చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో యాసంగి వరి నాట్లు జోరందుకున్నాయి. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవడంతో చెరువులు, కుంటలు నిండుకుండలా ఉన్నాయి. భూగర్భ జలాలు పెరగడంతో మండలంలో 15,250 ఎకరాల్లో యాసంగిలో వరి సాగు చేస్తున్నట్లు వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది రైతులు ముందుగానే వరి నాట్లు వేస్తున్నారు. వేసవిలో ఎండలు ముదిరి బావుల్లో భూగర్భ జలాలు అడుగంటి పంటలు ఎండిపోయే అవకాశం ఉండడంతో రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఇప్పటికే మండలంలో 9,000 ఎకరాలకు పైగా వరి నాట్లు పూర్తి కావచ్చినట్లు వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. రైతులు, వ్యవసాయ కూలీలు సాగు పనుల్లో బిజీగా ఉన్నారు. యాసంగి వరి నాట్ల జోరు మొదలు కావడంతో కూలీల కొరతతో ఇబ్బందులు పడుతున్న అన్నదాతలకు వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాకు వ్యవసాయ పనులు వెతుక్కుంటూ వలస వచ్చిన కూలీలతో ఊరట లభిస్తుంది. జిల్లాలో యాసంగిలో 1.77 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేయడానికి రైతులు సన్నద్ధమైపోయారు. ఇందులో ప్రధానంగా 1.74 లక్షల ఎకరాల్లో వరి వేస్తున్నారు. వారితో పాటు మొక్కజొన్న 1,431 ఎకరాలను, నువ్వులు 362 ఎకరాలు, పొద్దుతిరుగుడు 810 ఎకరాలు, 178 ఎకరాలు, ఇతర పంటలు 317 ఎకరాల్లో సాగు చేస్తున్నారు రైతులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో యాసంగికి సమృద్ధిగా నీరు ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో Shri Rajarajeshwara mid Maneru project, Annapurna project, ఎగువ మానేరు, నిమ్మపల్లి ప్రాజెక్టుతో పాటు చెరువులు జలకళ సంతరించుకున్నాయి. వారికి నీటి వసతి ప్రధాన కావడంతో చెరువులు, కుంటలతో పాటు బోరుబావుల్లో భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండడంతో యాసంగి ఇబ్బంది ఉండదని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చందుర్తిలో డిసెంబర్ మొదటి వారం నుండే వరి నాట్లు వేయడం జరిగింది. ఇప్పుడు చందుర్తిలో లాస్ట్ చివరి దశలో ఉన్నాయి. 90% పూర్తయింది. ఇంకా 10% వారం రోజులలో పూర్తవుతుంది. మరి నీళ్ళ విషయంలో చూసినట్టయితే మాకు ఈసారి వర్షాలు కూడా పడి నీళ్లు కూడా సమృద్ధిగానే ఉన్నాయి. మొన్న మా చందుర్తిలో డ్యాంలో కూడా నీళ్లు కొద్దిగా తక్కువ ఉండడంతో ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే వెంటనే అది కూడా రిజర్వేర్ కూడా నింపడం జరిగింది. వరి నాట్ల విషయంలో కొద్దిగా కూలీల కొరత ఉన్నప్పటికీ బీహార్ వాళ్ళు, తర్వాత వేరే ఊర్ల నుంచి మేము వాళ్ళను తీసుకొని వరి నాట్లు వేయడం జరిగింది. ఈసారి మేము నీళ్ళు సమృద్ధిగా ఉండడంతో పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో వరి నాట్లు వేయడం జరిగింది.